Reason లేకుండా తిని ఫుడ్ ఏమన్నా ఉందంటే అది బిర్యానీ మాత్రమే. అదేంటో మామ, నాకైతే బాధ వచ్చినా సంతోషం వచ్చినా లేదా కొంచెం బిజినెస్ వర్క్ ఎక్కువ ఉన్నా బిర్యానీ తినడానికి అయితే వెళ్ళిపోతాం. ఒక సైట్ లో అర్జెంట్ గా సీసీటీవీ రిక్వైర్మెంట్ ఉందంటే మా వాళ్ళకి కాల్ చేసి రెడీ అవ్వండి, మన వర్క్ వెళ్ళాలని చెప్పి నేనైతే సైట్ లో కావాల్సిన ఎక్విప్మెంట్లు అన్ని తీసేసుకుని వర్క్ త్వరగా ఫినిష్ చేసి వచ్చేద్దాం రా అనుకున్నాం. కానీ సండే ఈ రోజు అయితే ఎరగేసాడు. మన వాళ్ళతో కలిపి ఏదో ఒకలా వర్క్ అయితే ఫినిష్ చేసాం. ఇక్కడ వేసిన కెమెరాలు అయితే ఐపీ కెమెరాలు. కస్టమర్ కి అయితే అవుట్పుట్ చూపించేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం మామ. తర్వాత నుంచి మా యుద్ధం అయితే మొదలవుతుంది మామ, ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ తినాలని. బిర్యానీ ఒకసారి అలవాటు అయిందంటే దాన్ని మానడం చాలా కష్టం. మేమైతే వీక్లీ త్రీ టైమ్స్ తింటాం. పొట్ట మామకైతే కష్టమే గానీ మనకైతే ఇష్టం. మీకు కూడా బిర్యానీ తినాలంటే Reason కావాలా మామ? నాకు తెలిసి చాలా మంది అవసరం లేదనే కామెంట్ చేస్తారు. మీరు కూడా బిర్యానీ లవర్ అయితే కామెంట్ చేయండి. వీక్లీ ఎన్నిసార్లు తింటారో కూడా కామెంట్ చేయండి. నేనైతే బిర్యానీని బిర్యానీ లాగే తింటాను మామ. చేరువా గానీ రైతా గానీ అస్సలు కలుపుకోను. కానీ ఇచ్చిన రైతుని మాత్రం వేస్ట్ చేయకుండా తాగేస్తాను మామ. చాలా ఇష్టం నాకు ఇలాగైతే. వీడికైతే ఉల్లిపాయలు ఉంటే చాలు మామ, మొత్తం వాడే తినేస్తాడు. మీ గ్యాంగ్ లో కూడా ఎలాంటి వాడు ఉంటే కామెంట్ చేయండి.